హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు అనగా ఫిబ్రవరి 19న ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంకులు, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సెలవు అయితే ప్రకటించనున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. విత్ ప్రూఫ్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి విత్ ప్రూఫ్తో సహా ఏదైనా సరే మనం పూర్తిగా జెన్యున్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మీకు వీడియోతో పాటు విత్ ప్రూఫ్ కూడా నేను మీకు చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అనగా ఫిబ్రవరి 19వ తేదీన మనకు స్కూల్స్, కాలేజీలు, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలకు సెలవు ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా ఉందండి. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ మనం క్లారిటీగా స్క్రీన్ పైన అయితే చూద్దాం. సో మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఫిబ్రవరి 19న ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా సెలవు ఉంటుందా లేదా అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. ఇటీవల సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ అసెంబ్లీ వేదికగా ఛత్రపతి శివాజీ జయంతికి సెలవు ప్రకటించాలని అయితే కోరారు. కాగా సేవాలాల్ జయంతికి సెలవు ప్రకటించాలని ఆ వర్గం నాయకులు ప్రభుత్వాన్ని కోరడంతో ఫిబ్రవరి 15 తేదీన ప్రత్యేక సెలవునైతే ప్రకటించింది. ఈ నేపథ్యంలో శివాజీ అనగా ఛత్రపతి శివాజీ జయంతి విషయంలో ప్రభుత్వం కూడా ఈ యొక్క నిర్ణయం ఎలాగైతే తీసుకుందో అదేవిధంగా రేపు మనకు సెలవు ప్రకటించే అవకాశం అయితే ఉందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మనకు రేపు ఒకవేళ ఈ యొక్క ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా సెలవు కనుక ప్రకటిస్తే రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలు ఖచ్చితంగా మనకు సెలవు ఇచ్చే అవకాశం ఉందండి. ఇన్ కేసు ఒకవేళ మనకు సెలవు కనుక ప్రకటించకపోతే మనకు స్కూల్స్, కాలేజీలు యథాతథంగా అయితే ఓపెన్ అవుతాయి. ఈ యొక్క సెలవుకు సంబంధించి ఫర్దర్గా మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు అర్ధరాత్రి 12 అయినా సరే ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. సో కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్లో వచ్చేటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ పొందాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎంతైనా అవసరం అన్నమాట. అలాగే మీరు దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.